హన్మకొండ హంటా రోడ్లో నూతనంగా ఏర్పాటు చేసిన ఎం ఆర్ వి విజువల్ ఎఫెక్ట్స్ ప్రైవేట్ లిమిటెడ్ ను వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా కంపెనీ సీఈఓ వల్లభ వెంకటేష్ మాట్లాడుతూ, వరంగల్లో ఉన్న నిరుద్యోగ యువతకు విజువల్ ఎఫెక్ట్స్ లో ట్రైనింగ్ ఇచ్చి ఉద్యోగ అవకాశాలు కల్పించేందుకు ఎంఆర్పీ విజువల్ ఎఫెక్ట్స్ ప్రైవేట్ లిమిటెడ్ ను ఏర్పాటు చేశామని తెలిపారు. వరంగల్లో ఉన్న నిరుద్యోగ యువతలో విజువల్ ఎఫెక్ట్స్ లో ఆసక్తి ఉన్నవారు వస్తే వారికి అందుబాటు ధరలో ఆరు నెలల కోర్సు నేర్పించి సర్టిఫికేట్ అందించడంతో పాటు ఉద్యోగ అవకాశాలు కల్పించినట్లు తెలిపారు.
ఉంది. అండ్ హైదరాబాద్ వచ్చేసి మాకు మెయిన్ బ్రాంచ్, పోస్ట్ ప్రొడక్షన్ మాత్రం ఇక్కడ జరుగుద్ది. లైక్ మేమేంటంటే విఎఫ్ఎక్స్ సంబంధించిన three courses training cum job placement ఇస్తాం, ఓకేనా? సో దాంట్లో వచ్చేసి త్రీ టైప్స్ ఆఫ్ కోర్సెస్ ఉంటాయి, రోటో, పెయింట్, మ్యాచ్ మో ఉంటుంది. సో మా ఏం ఏమేంటంటే ఇక్కడ లోకల్లో మాది ముగ్గురిది ఇక్కడ లోకల్. సో మేమేంటంటే ఇక్కడ లోకల్ పీపుల్ని కొంచెం వాళ్ళకి జాబ్ ప్లేస్మెంట్ ఇవ్వాలని, అండ్ ఎవరైతే గ్రాడ్యుయేట్ ఉంటారో జాబ్స్ అనేవి మోస్ట్ ఆఫ్ the people ఏంటంటే బిగ్ ఛాలెంజ్. సో దానికోసమని వీళ్ళు హైదరాబాద్కి వెళ్ళాలంటే కొంతమందికి లోకల్ విడిచి పోవాలనుకుంటారు, పోవాలనుకోరు. కొంతమందికి ఏంటంటే లేని అంటే వెళ్ళకూడదు అనుకున్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని మేము మెయిన్గా టార్గెట్ చేసి ఇక్కడ లోకల్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి మేమే సిక్స్ మంత్స్ ట్రైనింగ్ ఇస్తాము. ట్రైనింగ్ ఇచ్చి జాబ్ ప్లేస్మెంట్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేస్తాము. సో దానికి మనకు కావాల్సిన గ్రాడ్యుయేషన్ ఏంటంటే any degree any degree or BTech, anybody the people can join. మేమే సిక్స్ మంత్స్ ట్రైనింగ్ ఇచ్చి దాన్ని ఎలా చేయాలి ఏంటి అనేది సిస్టమ్స్ మేమే ప్రొవైడ్ చేస్తాము. వాళ్ళు two hours every day two hours classes ఉంటాయి. క్లాస్ అయిపోయిన తర్వాతకి మీరు చూశారు కదా, బయట సిస్టమ్ ముందు కూర్చొని వాళ్ళు ప్రాక్టీస్ చేయడం. If in case six months తర్వాతకి జస్ట్ మేము ప్రొఫెషనల్గా టెస్ట్ పెడతాం, అది ఆన్లైన్ వాళ్ళు నేర్చుకున్న కోర్స్ మీద. సో if in case వాళ్ళు పాస్ అవుట్ అయితే ఇమీడియట్లీ వీల్ స్టార్ట్ శాలరీస్. అది మేము మెయిన్గా కంపెనీకి సంబంధించిన సర్వీసెస్. అండ్ లైక్ మేము ఏంటంటే almost three of members fifteen to thirteen years experience ఉంది. మేము Hollywood movies, mostly Hollywood movies work చేసి వచ్చిన వాళ్ళం. మార్వెల్స్ లైక్ డిస్నే వాటికి సంబంధించి వచ్చిన వాళ్ళం. లైక్ మన తెలుగులో అయితే బాహుబలి, ట్రిపుల్ ఆర్ అండ్ ఇంకా వేరే ఏమి ఏమున్నాయి లేటెస్ట్ వచ్చిన కేజీఎఫ్. సో అలాంటి మూవీస్కి మేము బ్యాక్గ్రౌండ్లో వర్క్ చేసినాం మనం. సో ఇప్పుడు ఒకవేళ మేము ఫర్దర్గా కూడా హాలీవుడ్ మూవీస్కి అండ్ హాలీవుడ్ మన టాలీవుడ్ మూవీస్ కూడా మేము వర్కౌట్ చేస్తాము. ఇక్కడ నుంచి పోస్ట్ ప్రొడక్షన్ జరుగుతుంది.
అంటే సిక్స్ మంత్స్ కోర్స్.